నెల్లూరు జిల్లా వింజమూరు మండలానికి కూతవేటు దూరంలో ఉన్న జీబీకేఆర్ ఎస్టీ కాలనీలోని నివాసముంటున్న కిషోర్, అంజలి దంపతులు నిత్యం ఏదో ఒక పని చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉన్నారు. కిషోర్ తన భార్య, ఇద్దరు పిల్లలతో సంతోషంగా గడుపుతూ కుటుంబాన్ని నెట్టుకొస్తున్న తరుణంలో ప్రకృతి కన్నెర చేసి ఆ కుటుంబ పెద్ద దిక్కుని మంచానికి పరిమితం చేసేలా విధివారి జీవితంలో తీరని శోకాన్ని మిగిల్చింది. వివరాల్లోకి వెళ్తే కిషోర్ ఓ బేకరీ షాప్లో రోజూ కూలీకి పనికి వెళ్తూ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉన్నాడు. ఓ రోజు రాత్రి స్నేహితునితో వేటకు వెళ్తున్న సమయంలో నందిగుంట సమీపంలో పందుల నుండి రక్షణకు పొలానికి ఏర్పాటు చేసి ఉన్న విద్యుత్ తీగలు తగలడంతో శరీరం 40% కాలిపోవడం జరిగింది.
కరెంట్ తగులుకొని పడిపోయింది. ఆమె పడిపోయింది. ఆమె పడిపోతే వాళ్ళు వచ్చి తీసుకొచ్చి పక్కన పెట్టి
అంటే తీగ మీద పడిపోయారా?
తీగ మీద పడిపోయాను.
ఆ!
చీకటి కదా మొత్తం అంతా.
ఆ!
పడిపోయాక అంతా దెబ్బలు తగిలి తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి నేరుగా అంకిరెడ్డి కాడ తీసుకుని పోయి ఒక 20 రోజులు 30 రోజులు ఉంది ఆడ.
ఆ!
ఇంకా ఆడ నుంచి వచ్చేసి ఇంటికాడ అట్నే ఉన్నాం.
హ్మ్.
మృత్యువడి నుండి బయటపడి ప్రస్తుతం మంచానికే పరిమితమైన ఘటన ఆ కుటుంబానికి తీరని శోకాన్ని మిగిల్చింది. చంటిబిడ్డల ఆర్తనాదాలు ఓ పక్క, భర్త రోదన మరోపక్క ఆ మహిళకు కంటిమీద కునుకు లేకుండా చేస్తుంది. విద్యుత్ షాక్కు గురై 5 నెలలు గడుస్తున్నా కనీసం డాక్టర్ కాని, ఏఎన్ఎం కాని, ఆశా కార్యకర్త కాని చూసిన పాపాన పోలేదు. అంటే ప్రభుత్వ ఉద్యోగుల తీరు ఎలా ఉందో మనకి కళ్లకు కనపడుతుంది.
మా కాలనీలో ఒక అబ్బాయి కరెంటు తగలడం వల్ల అతనికి ఒళ్ళంతా కాలిపోయింది. ఈ విషయం నేను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లాను. ఆయన ఇక్కడికి రావడం జరిగింది. అతనికి డబ్బులు సహాయం చేసి మంచి వైద్యం అందివ్వమని చెప్పారు. వైద్యులేమో వస్తున్నారు, కానీ అతని ఆరోగ్యం ఇంకా సరికాలేదు. అతనికి వెనక ముందు కూడా ఎవరు లేరు. ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. అతనికి దయచేసి ఎవరైనా దాతలు ఉంటే సహాయం చేయవలసిందిగా కోరుతున్నాను.
స్థానిక ఎంపీటీసీ ఏకసిరి భవానీ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ దృష్టికి తీసుకుపోగా ఎమ్మెల్యే తన వంతుగా 20,000 రూపాయలు అందించి ప్రభుత్వ సహాయ సహకారాలు అందిస్తామని, డాక్టర్లే ఇంటి వద్దకు వెళ్లి వైద్యం చేయాలని డాక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. సంపాదించే మనిషి చతికిలపడితే ఆ కుటుంబ పోషణ భారం ఎలా ఉంటుందో ఆ మహిళకే ఎరుక. నా భర్త ఆస్పత్రి ఖర్చులు ఇప్పటికే 2 లక్షలు ఖర్చు చేశామని, మా దగ్గర స్తోమత లేదంటూ ఎవరైనా దాతలు సహాయం చేయాలని ఆమె చేతులు జోడించి ప్రాధేయపడుతుంది.
నా పేరు అంజలి, మా ఆయన పేరు కిషోర్. మా ఆయన కరెంట్ షాక్ కొట్టి ఒక నెలంతా హాస్పిటల్లో ఉండొచ్చు. కలిగిరి అంకిరెడ్డి హాస్పిటల్లో ఉన్నాం.
హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ కాదు, మామూలు ప్రైవేట్ హాస్పిటల్లో 2 లక్షల దాకా అయ్యింది బాకీ. ఏరే వాళ్ళని అడిగి ఇప్పించుకుని బాకీ బాకీ చేసుకుంటూ ఉండి చూసుకొని డబ్బులు లేక ఇంటికి వచ్చేసి ఉన్నాము. కొంచెం మీరు ఎవరైనా సాయం చేయండి. మాకు ఇద్దరు పిల్లలు, పాపకు 5 నెలలు, బాబుకు 1.5 సంవత్సరం. మీరు ఎవరైనా కొంచెం సాయం చేస్తే మా ఆయన ఎప్పటిలాగా లేపుకొని నడిపించుకుంటాను. పనికి పోయేదానికి కూడా ఏం అవకాశం లేదు. ఇంటికాడే ఉండాలి, ఆయన కనిపెట్టుకు ఉండాలి, పిల్లల్ని చూసుకోవాలి. ఎక్కడ పోయేదానికి లేదు. నాకు అమ్మ నాన్న కూడా ఎవరు లేరు. మా అత్త వాళ్ళు ఉంటే వాళ్ళ తోటలో ఉంటారు కాపలా. వాళ్ళు వచ్చి దానికి కూడా లేదు, ఎవరు లేరు, రాలేరు చూసుకోవడానికి. పాపకు కూడా బాగాలేదు, పాపకు కూడా జ్వరము, నిన్న టాంచి జ్వరం, పాపకు బాగలేదు. బాబు ఇద్దరు పిల్లకాయలు నాకు, వాళ్ళని చూసుకుంటూ ఇంట్లో మా ఆయన గడుపుకుంటూ ఏదో ఒక పూట తింటే ఒక పూట తినక గడుపుకుంటున్నాము. కొంచెం ఎవరైనా కానీ మీరు అలా సాయం చేయండి.
ఎవరైనా దాతలు సహాయం చెయ్యాలనుకుంటే మా account number 1905120100009661, Union Bank, Vinjamuru, IFSC code UBIN0819051కి amount పంపించగలరని బాధిత కుటుంబం వేడుకుంటుంది. చూడాలి మరి ఆ అభాగ్యుడిని ఆదుకునే దాతలు ఎవరైనా ముందుకు వస్తారో లేదో అని.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.